ఓం నమో నారాయణాయ. నమస్కారం. ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఒక కథ కాదు. ఇది ప్రతి మనిషి జీవితంలో జరగబోయే ఒక అనివార్యమైన సత్యం. మనం పుట్టినప్పుడు ఎలాగైతే ఏడుస్తూ వచ్చామో పోయేటప్పుడు కూడా అలాగే ఒంటరిగా వెళ్ళాలి. కానీ ఆ ప్రాణం పోయిన తర్వాత ఏమవుతుంది? శరీరం మట్టిలో కలిసిపోతుంది లేదా కాలి బూడిద అవుతుంది. మరి ఆ శరీరాన్ని నడిపించిన జీవాత్మ ఎక్కడికి వెళ్తుంది? దానికి దారి ఎవరు చూపిస్తారు? ఆ దారిలో ఉండే భయంకరమైన అడ్డంకులు ఏమిటి? అసలు నరకం అంటే ఎలా ఉంటుంది? అక్కడ యముడు వేసే శిక్షలు ఎంత క్రూరంగా ఉంటాయి? హిందూ ధర్మంలోని పద్దెనిమిది పురాణాలలో అత్యంత రహస్యమైనది మరియు భయానకమైనది గరుడ పురాణం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడికి చెప్పిన ఈ మరణ రహస్యాలను ఈ రోజు మనం పూసగుచ్చినట్లు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీరు యమలోకానికి వెళ్లి వచ్చిన అనుభూతిని పొందుతారు. గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే దీనిని చివరి వరకు చూడగలరు. రండి, మరణం ఆవల ఉన్న ఆ చీకటి ప్రపంచంలోకి అడుగుపెడదాం. అధ్యాయం ఒకటి. మరణం ఆసన్నమైనప్పుడు యమదూతల రాక. గరుత్మంతుడు విష్ణువుని అడిగాడు, ప్రభూ, మనిషి చనిపోయే ముందు ఏం జరుగుతుంది? ప్రాణం ఎలా పోతుంది? దానికి విష్ణువు ఇలా చెప్పాడు, ఓ గరుడా, మనిషికి ఆయుష్షు తీరినప్పుడు మరణానికి కొన్ని గంటల ముందు అతనికి ఒక వింత అనుభవం కలుగుతుంది. అతనికి దివ్య దృష్టి వస్తుంది. అంటే కంటికి కనిపించని లోకాలు, చనిపోయిన పూర్వీకులు అతనికి కనిపిస్తారు. కాని నోట మాట రాదు. శరీరం మొద్దుబారిపోతుంది. పంచభూతాలు ఒకదానిలో ఒకటి కలిసిపోతాయి. ఎప్పుడైతే చివరి శ్వాస ఆగిపోతుందో అప్పుడు అక్కడకు యమదూతలు వస్తారు. వీరు చూడటానికి చాలా భయంకరంగా ఉంటారు. వారి శరీరాలు కాట్కలా నల్లగా ఉంటాయి. వారి కళ్ళు నిప్పు కణాల్లా ఎర్రగా మండుతుంటాయి. వారి జుట్టు రాగి తీగల్లా నిటారుగా ఉంటుంది. వారి చేతిలో పాసం, తాడు మరియు దండం, కర్ర ఉంటాయి. వారు గాలిలో ఎగురుతూ వస్తారు. పుణ్యాత్ములకు ఈ యమదూతలు కనిపించరు. వారికి విష్ణుదూతలు కనిపిస్తారు. వారు చాలా ప్రశాంతంగా పూల విమానంలో వచ్చి ఆత్మను తీసుకువెళతారు. కాని పాపాత్ములకు మాత్రం యమదూతలను చూడగానే భయంతో గుండె ఆగిపోతుంది. వారు ఆ జీవుడిని బొటనవేలు అంత పరిమాణంలో అంగుస్థ మాత్ర శరీరం నుండి బయటకు లాగుతారు. అప్పుడు ఆ జీవుడు, అమ్మో, నా శరీరం, నా ఇల్లు, నా పిల్లలు అని ఏడుస్తూ ఆ శరీరాన్ని చుట్టుకుని తిరుగుతాడు. కాని యమదూతలు వాడి మెడకు పాసం బిగించి ఈడ్చుకుంటూ తీసుకువెళతారు. అధ్యాయం రెండు. ప్రేతాత్మ మరియు పిండ ప్రదానం, పది రోజుల రహస్యం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాలి. శరీరం నుండి బయటకు వచ్చిన ఆత్మకు వెంటనే యమలోకానికి వెళ్లే శక్తి ఉండదు. అది గాలిలో తేలుతూ విపరీతమైన ఆకలి దప్పికలతో అల్లాడుతూ ఉంటుంది.
దీనినే ప్రేతాత్మ అంటారు. ఈ స్థితిలో ఉన్న ఆత్మకు ఒక కొత్త శరీరం కావాలి. ఆ శరీరాన్నే యాతనా శరీరం లేదా పిండజ శరీరం అంటారు. ఇది ఎలా వస్తుంది? చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు, కొడుకులు లేదా బంధువులు పది రోజుల పాటు చేసే కర్మకాండ వల్ల ఈ శరీరం తయారవుతుంది. GarudaPurana ప్రకారం పది రోజులు పెట్టే పిండాల వల్ల శరీరం ఎలా తయారవుతుందో చూద్దాం. మొదటి రోజు పెట్టే పిండం వల్ల కొత్త శరీరానికి తల ఏర్పడుతుంది. రెండవ రోజు కళ్ళు, చెవులు, ముక్కు ఏర్పడతాయి. మూడవ రోజు మెడ, భుజాలు, చేతులు, ఛాతీ తయారవుతాయి. నాలుగవ రోజు పొట్ట, నడుము భాగం ఏర్పడుతుంది. ఐదవ రోజు తొడలు, కాళ్ళు ఏర్పడతాయి. ఆరవ రోజు గుండె, ఇతర అంతరవయవాలు ఏర్పడతాయి. ఏడవ రోజు నరాల వ్యవస్థ, ఎముకలు తయారవుతాయి. ఎనిమిదవ రోజు గోర్లు, జుట్టు ఏర్పడతాయి. తొమ్మిదవ రోజు ఆ శరీరంలోకి ఇంద్రియ శక్తి ప్రవేశిస్తుంది. పదవ రోజు ఆ శరీరం పూర్తిగా తయారై దానికి విపరీతమైన ఆకలి పుడుతుంది. అందుకే పదవ రోజు పెట్టే పిండం చాలా ముఖ్యం. ఒకవేళ కుటుంబ సభ్యులు ఈ కర్మలు చేయకపోతే ఆత్మకు శరీరం రాదు. అది గాలిలో పిశాచంలా మారి ఆకలితో అరుస్తూ తన సొంత ఇంటి వాళ్లనే పీడించడం మొదలు పెడుతుంది. పదకొండవ రోజు, పన్నెండవ రోజు ఆత్మ కడుపు నిండా భోజనం చేసి పదమూడవ రోజున యమదూతలతో కలిసి తన అసలైన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. అధ్యాయం మూడు. Vaitarani నది, పాపాత్ముల పాలిట నరకం. యమలోకానికి వెళ్లే దారిలో మొట్టమొదట దాటవలసినది Vaitarani నది. ఇది భూమి మీద ఉండే నది లాంటిది కాదు. ఇది ఒక వంద యోజనాల వెడల్పు ఉంటుంది. ఒక యోజనం అంటే సుమారు పదమూడు కిలోమీటర్లు. ఈ నదిలో నీళ్లు ఉండవు. మరి ఏముంటాయి? చీము, రక్తం, ఎముకలు, జుట్టు, మాంసం ముద్దలు, మొసళ్ళు, భయంకరమైన జలచరాలు, వేడి వేడి నూనె లాంటి ద్రవంతో ఈ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది చూస్తేనే మూర్ఛ వచ్చేంత దుర్వాసన వస్తుంది. పాపాత్ములు ఈ నది ఒడ్డుకు రాగానే అది పొంగిపోతుంది. అందులోని పురుగులు వారిని తినడానికి మీదకు వస్తాయి. వారు ఆ నదిలో ఈదుకుంటూ వెళ్ళాలి. కాని అది అసాధ్యం. మునిగిపోతూ, తేలుతూ, ఆ వేడికి కాలిపోతూ నరకయాతన అనుభవిస్తారు. కాని ఎవరైతే తమ జీవితకాలంలో గోదానం, ఆవును దానం చేశారో వారికి ఈ నది దగ్గర ఒక అద్భుతం జరుగుతుంది. వారు దానం చేసిన ఆవు అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఆవు తోక పట్టుకుని వారు సులభంగా ఆ నదిని దాటిపోతారు. అందుకే చనిపోయే ముందు గోదానం చేయాలని పెద్దలు చెబుతారు.
అధ్యాయం నాలుగు. యమ మార్గం, పదహారు నగరాలు. Vaitarani దాటిన తర్వాత యమపురి చేరుకోవడానికి ఆత్మ ఎనభై ఆరు వేలు యోజనాల దూరం నడవాలి. ఈ ప్రయాణానికి దాదాపు ఒక సంవత్సరం పడుతుంది. ఈ దారిలో ఆత్మ పదహారు భయంకరమైన నగరాలను దాటుకుంటూ వెళ్ళాలి. ఒక్కో నగరం ఒక్కో రకమైన శిక్షను, బాధను కలిగిస్తుంది. ఆ పదహారు నగరాల గురించి విష్ణువు గరుత్మంతుడికి ఇలా చెప్పాడు. యామ్యపురం, ఇక్కడ ఆత్మ తన పాపాలను తలచుకుని ఏడుస్తుంది. యమదూతలు వారిని కర్రలతో కొడుతూ ముందుకు నడిపిస్తారు. సౌరిపురం, ఇక్కడ జంగమ అనే రాజు ఉంటాడు. అతను ఆత్మను భయపెడతాడు. ఇక్కడ విశ్రాంతి ఉండదు, నీడ ఉండదు. నాగేంద్ర భవనం, ఇక్కడ భయంకరమైన పాములు ఉంటాయి. అవి ఆత్మను కాటు వేస్తాయి. గంధర్వ నగరం, ఇక్కడ ఆత్మ మూడవ నెలలో చేరుకుంటుంది. కుటుంబ సభ్యులు భూమి మీద పెట్టే నీళ్లు, ఆహారం ఇక్కడే అందుతాయి. శైలాగమం, ఇక్కడ ఆకాశం నుండి రాళ్లవాన కురుస్తుంది. ఆ రాళ్లు ఆత్మ మీద పడి గాయపరుస్తాయి. క్రౌంచం, ఇక్కడ ఆత్మను బండరాళ్ల మధ్య పెట్టి నలుపుతారు. క్రూరపురం, పేరుకు తగ్గట్టే ఇది చాలా క్రూరమైన ప్రదేశం. ఇక్కడ ఆత్మకు కనీసం ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా యమదూతలు హింసిస్తారు. విచిత్ర భవనం, ఇక్కడికి చేరేసరికి ఆరు నెలలు గడిచిపోతాయి. ఇక్కడ Vaitarani నది మరో పాయ ఉంటుంది. బహ్వపదం, ఇక్కడ ఎండ తీవ్రత సూర్యుడి కంటే పన్నెండు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ వేడికి శరీరం కాలిపోతూ ఉంటుంది. దున్హఖదం, ఇక్కడ ఆత్మకు తన గత జన్మ జ్ఞాపకాలు అన్నీ గుర్తొచ్చి చేసిన తప్పులకు పశ్చాత్తాపంతో కుమిలిపోతుంది. నానాక్రందపురం, ఇక్కడ కోట్లాది ఆత్మల ఆర్తనాదాలు వినిపిస్తాయి. ఆ శబ్దానికే గుండె పగిలిపోయేలా ఉంటుంది. సుతప్త భవనం, ఇది నిప్పులతో నిండిన ప్రదేశం. ఆత్మ ఆ నిప్పుల మీద నడవాలి. రౌద్రం, ఇక్కడ యమదూతలు ఆత్మను బాకులతో పొడుస్తూ వేగంగా నడవమని తొందరపెడతారు. పయోవర్షణం, ఇక్కడ ఆకాశం నుండి వేడి నీళ్లు నెత్తురు వర్షంలా కురుస్తాయి. సీతాయం, ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు నెలలు పూర్తవుతాయి. ఇది మంచుతో నిండిన ప్రదేశం. చలికి ఆత్మ గడ్డకట్టుకుపోతుంది. బహుభీతి, ఇది యమలోకానికి సింహద్వారం లాంటిది. ఇక్కడ ఆత్మకు తన అంతిమ తీర్పు భయం మొదలవుతుంది. అధ్యాయం ఐదు. యమ ధర్మరాజు సభ, చిత్రగుప్తుడి లెక్కలు. సంవత్సరం పాటు నడిచిన తర్వాత ఆత్మ యమలోకానికి చేరుకుంటుంది. అక్కడ యమ ధర్మరాజు కొలువు తీరి ఉంటాడు. ఆయన సింహాసనం బంగారంతో మెరుస్తూ ఉంటుంది. యముడికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో పాసం, మరో చేతిలో దండం ఉంటాయి. ఆయన ఎద్దు వాహనమీద కూర్చుని ఉంటాడు. పుణ్యాత్ములకు ఆయన విష్ణువుల శాంత స్వరూపంతో కనిపిస్తాడు.
పాపాత్ములకు మాత్రం ప్రళయకాలాగ్నిలా భయంకరమైన కోరలతో కనిపిస్తాడు. యముడి పక్కనే చిత్రగుప్తుడు ఉంటాడు. ఇతను మనుషుల పాపపుణ్యాల చిట్టాను రాసే అధికారి. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు చేసిన ప్రతి పనిని, ఆలోచించిన ప్రతి ఆలోచనను చిత్రగుప్తుడు తన పుస్తకంలో రాసి ఉంచుతాడు. ఏదీ దాచలేము. మనసులో అనుకున్న తప్పు కూడా అక్కడ రికార్డు అయిపోతుంది. చిత్రగుప్తుడు ఆ చిట్టా చదివి వినిపిస్తాడు. నువ్వు ఫలానా రోజున ఫలానా తప్పు చేశావు, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు అని చెప్తాడు. ఆ లెక్కలు చూసి యముడు ఆత్మకు ఏ నరకంలో ఎంతకాలం శిక్ష వేయాలో నిర్ణయిస్తాడు. అధ్యాయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నరకాలు, భయంకరమైన శిక్షలు. గరుడ పురాణంలో మొత్తం ఎనభై నాలుగు లక్షల నరకాలు ఉన్నాయని, అందులో ముఖ్యమైనవి ఇరవై ఎనిమిది అని చెప్పారు. ఆ నరకాలు, అక్కడ వేసే శిక్షలు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. కొన్ని ముఖ్యమైన నరకాలు ఇవి. తామిశ్రం, పరుల ఆస్తిని, భార్యను, పిల్లలను అపహరించిన వారిని ఈ నరకంలో వేస్తారు. ఇక్కడ వెలుతురు ఉండదు. చీకటిలో యమదూతలు వారిని కర్రలతో చితకబాదుతారు. ఆకలి దప్పికలతో మాడిపోతారు. అంధతామిశ్రం, భర్తను మోసం చేసిన భార్య లేదా భార్యను మోసం చేసిన భర్త, వీరికి ఈ నరకం. ఇక్కడ వారిని కళ్లకు గంతలు కట్టి స్పృహ కోల్పోయేలా కొడతారు. రౌరవం, ఇతరుల కుటుంబాలను నాశనం చేసిన వారు, అబద్ధం సాక్ష్యం చెప్పినవారు ఇక్కడికి వస్తారు. ఇక్కడ రూరు అనే భయంకరమైన జంతువులు ఉంటాయి. పాము కంటే విషపూరితమైనవి. అవి ఆత్మలను పీక్కుతింటాయి. కుంభిపాకం, నోటి రుచి కోసం అమాయక జంతువులను చంపి తిన్నవారిని ఈ నరకంలో వేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద పాత్రల్లో నూనె మరుగుతూ ఉంటుంది. ఆ మరుగుతున్న నూనెలో పాపాత్ములను వేసి వేయేస్తారు. కాలసూత్రం, తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించని వారు, వారిని బాధపెట్టినవారు ఇక్కడికి వస్తారు. ఇది రాగ రేకులతో చేసిన నేల. కింద మంటలు మండుతుంటాయి, పైన సూర్యుడు మండిపోతుంటాడు. ఆ వేడి రాగ రేకుల మీద ఆత్మలను పరుగెత్తిస్తారు. అసిపత్రవనం, దైవ దూషణ చేసినవారు, ధర్మాన్ని విడిచిపెట్టినవారు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఒక అడవి ఉంటుంది. అందులో చెట్ల ఆకులు కత్తుల్లా పదునుగా ఉంటాయి. ఆత్మలను అడవిలో పరుగెత్తిస్తారు. ఆకులు తగిలి శరీరం ముక్కలు ముక్కలుగా తెగిపోతుంది. సూకరముఖం, ప్రజలను హింసించే రాజులు, లంచం తీసుకునే అధికారులు ఇక్కడికి వస్తారు. వారిని చెరకు గడలను పిండినట్లు ఒక యంత్రంలో వేసి నలిపేస్తారు. అంధకూపం, మంచివాళ్లను హింసించే వారిని, దానం చేయని వారిని ఇక్కడ వేస్తారు. ఇది ఒక చీకటి బావి. ఇందులో సింహాలు, పులులు, తేళ్లు, పాములు ఉంటాయి. అవి ఆత్మను కరుస్తూ రక్కుతూ ఉంటాయి. క్రిమిభోజనం, అతిథులను అవమానించినవారు, స్వార్థంతో బ్రతికినవారు ఇక్కడికి వస్తారు. వారిని పురుగులు నిండిన గుంతలో పడేస్తారు.
ఆ పురుగులు వారిని లోపలి నుండి తొలిచి తింటాయి. శూలప్రోతం, నమ్మకద్రోహం చేసిన వారిని, ఆత్మహత్య చేసుకున్న వారిని ఇక్కడ శిక్షిస్తారు. వారిని పదునైన శూలం, త్రిశూలం లాంటిది మీద గుచ్చి నిలబెడతారు. పక్షులు వచ్చి వారి మాంసాన్ని తింటాయి. వజ్రకంటక సాల్మలి, అక్రమ సంబంధాలు పెట్టుకున్న స్త్రీ పురుషులను ఇక్కడ శిక్షిస్తారు. ఇక్కడ ఇనుప ముళ్లతో నిండిన ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని ఎర్రగా కాల్చి పాపాత్ములను దాన్ని కౌగిలించుకోమని బలవంతం చేస్తారు. ఆ ముళ్ళు శరీరాన్ని చీల్చుకుంటూ వెళ్తాయి. అవిచి అబద్ధం మీద ప్రమాణం చేసిన వారిని, ఫాల్స్ ఓత్, ఇక్కడ శిక్షిస్తారు. వారిని ఎత్తైన కొండమీద నుండి కిందకు తోసేస్తారు. కింద పడగానే శరీరం ముక్కలవుతుంది. మళ్లీ శరీరం అతుక్కుంటుంది. మళ్లీ తోసేస్తారు. ఇది అనంతంగా జరుగుతూనే ఉంటుంది. ఇలా ఆత్మ తాను చేసిన ప్రతి పాపానికి దానికి సంబంధించిన నరకంలో నిర్ణీత కాలం పాటు శిక్ష అనుభవించాలి. ఈ యాతన శరీరానికి చావు ఉండదు. ఎంత కొట్టినా, నరికినా, కాల్చినా అది మళ్లీ తయారవుతూనే ఉంటుంది. నొప్పి మాత్రం తెలుస్తూనే ఉంటుంది. అధ్యాయం ఏడు. స్వర్గం మరియు పునర్జన్మ. నరక శిక్షలు పూర్తయిన తర్వాత లేదా పుణ్యం చేసుకున్న వారు స్వర్గానికి వెళ్తారు. కాని స్వర్గం కూడా శాశ్వతం కాదు. అది ఒక విహారయాత్ర లాంటిది. మన పుణ్యం అనే డబ్బు ఖర్చయిపోగానే మళ్లీ కిందకు రావలసిందే. దీనినే పునర్జన్మ అంటారు. ఆత్మ మళ్లీ భూమి మీదకు వస్తుంది. అయితే ఏ రూపంలో పుట్టాలి అనేది మిగిలి ఉన్న పాప కర్మల మీద ఆధారపడి ఉంటుంది. GarudaPurana ప్రకారం గురువును అవమానించిన వాడు కుక్కగా పుడతాడు. తల్లిదండ్రులను కొట్టినవాడు తాబేలులా పుడతాడు. యజమానిని మోసం చేసిన వాడు కోతిగా పుడతాడు. నమ్మకద్రోహం చేసిన వాడు చేపగా పుడతాడు. స్త్రీలను హింసించిన వాడు భయంకరమైన రోగాలతో పుడతాడు. అలా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కీటకాలు, పక్షులు, జంతువులు ఎన్నో జన్మలు ఎత్తి కష్టాలు అనుభవించి చివరికి మళ్లీ మానవ జన్మ లభిస్తుంది. మానవ జన్మ దొరకడం చాలా దుర్లభం. దొరికినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అధ్యాయం ఎనిమిది. ముగింపు, మోక్ష మార్గం. గరుత్మంతుడు భయంతో వణికిపోతూ విష్ణువుని అడిగాడు, స్వామీ, ఈ నరక బాధల నుండి తప్పించుకోవడానికి మార్గం లేదా? మనిషి ఏం చేస్తే యమలోకానికి వెళ్లకుండా నేరుగా మీ దగ్గరకు, వైకుంఠానికి వస్తాడు? అప్పుడు విష్ణువు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, ఓ గరుడా, మార్గం ఉంది. ఎవరైతే నిత్యం సత్యాన్ని మాట్లాడతారో, ఎవరైతే ధర్మాన్ని తప్పకుండా బ్రతుకుతారో, ఎవరైతే ఆకలిగున్న వారికి అన్నం పెడతారో, ఎవరైతే తల్లిదండ్రులను, గురువులను దైవంలా పూజిస్తారో, ఎవరైతే చనిపోయే క్షణంలో హరి నామస్మరణ, దేవుడి పేరు చేస్తారో వారి జోలికి యమదూతలు రారు.
నేను స్వయంగా నా దూతలను పంపి వారిని సగౌరవంగా నా లోకానికి, వైకుంఠానికి తీసుకువస్తాను. వారికి పునర్జన్మ ఉండదు. వారే ముక్తులు. మిత్రులారా, GarudaPurana మనల్ని భయపెట్టడానికి చెప్పినది కాదు, మనల్ని ధర్మ మార్గంలో నడిపించడానికి చెప్పిన సత్యం. మనం చేసే ప్రతి పనిని పైన ఒకరు గమనిస్తున్నారు అని గుర్తు చేయడమే దీని ఉద్దేశ్యం. మనం పోయేటప్పుడు వెంట వచ్చేది ఆస్తులు కాదు, అంతస్తులు కాదు. మనం చేసిన పాప పుణ్యాలు మాత్రమే మూటగట్టుకుని వెళ్తాం. అందుకే ఉన్నంతలో నలుగురికి సహాయం చేద్దాం, ధర్మంగా బ్రతుకుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ నిజాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని రాసి మీ భక్తిని చాటుకోండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం NaaPrayanamDiaries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.